హాయ్ అండి. ఎప్పుడు ఆ వీడియోలో ఈ వీడియోస్లో చూసిందే కానీ తోలుబొమ్మలాటను డైరెక్ట్గా అయితే ఎప్పుడు చూడలేదు. నిన్న బోర్ కొడుతుంది అనేసి మా ఆయన్ని నేను నా కూతురు అడిగామన్నమాట. అంటే చాలా బోర్ కొడుతుంది, బయటికి పిలుచుకొని వెళ్ళండి కాసేపు అలా అంటే ఆయన పిలుచుకొని వెళ్ళారు. మొహరం పండగ సందర్భంగా అక్కడ ఒక వీధిలో వచ్చేసి తోలుబొమ్మలాటలను అయితే ఆడిస్తున్నారు. నేనైతే నిజంగా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, భలే అనిపించింది. కాసేపు అక్కడే ఉండి కూర్చొని ఆటనైతే చూసేసి వచ్చామన్నమాట. బాగా కరెక్ట్ టైంకి భలే టైంకి బయటకు వచ్చినామే అన్నట్టు అనిపించింది. కొన్ని కళలు చాలా కనిపించట్లేదు, కనుమరుగైపోయినాయి. అలాంటి కళలను మనం తప్పకుండా ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఇలా ప్రోగ్రామ్స్ రూపంలో అందరికీ చూపించాలి. ఇప్పట్లో ఆ మొబైల్స్ వచ్చేసి మన పూర్వంలో ఉండే ఏ కళలు అంతగా ఎవరికీ తెలీదు. అందులో చాలా హ్యాపీనెస్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, అందరు ఎంత బాగా వచ్చి కూర్చొని ఇక్కడ చైర్లు వేసుకొని చూస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ భోజనాల్ని కూడా పెట్టారు ఇక్కడ వచ్చిన వాళ్ళు తినడానికి. బాగా అనిపిస్తుంది ఇలా అందరితో కలిసి చూడడం.